వీడియో పెట్టక చాలా రోజులాయే gongura pachadi నూరుతానా. వానాకాలం కమ్మ ఉంటుంది gongura pachadi. మీరు కూడా నూరుకోండి వీడియో చూసి. గోంగూర కడుక్కోవాలి. ఒక చెంబడ నీళ్ళు పోసి నీళ్ళు పడిచేటట్టు ఒక జల్లట్లో వేసుకోవాలి. కంచుడు పెట్టుకోవాలి. ఒక చెంచాడంతా నూనె పోసుకోవాలి మిరపకాయలు వేయించుకోవడానికి. ఒక పది మిరపకాయలు తొడవలు తీసి మంచిగా నూనె కాలంగానే వేసుకోవాలి. మిరపకాయలు మంచిగా వేయించుకోవాలి. ఎంత మంచిగా వేగితే అంత మంచిగా కమ్మగా ఉంటుంది gongura pachadi. మిరపకాయలు వేగినాయి ఇక మంచిగా. ఇదే నూనెలా గోంగూర ఆకు పోలించుకోవాలి. ఇది వల్వల్ అయ్యేదాకా ఇట్లనే కలుపుకుంటూ ఉండాలి. ఇలా తర్వాత చిగుర్లు కమ్మగా ఉంటుంది. ఇట్లా వల్వల్ అయినాక కొంచెంసేపు మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలకు మూత తీసి చూసుకోవాలి. ఇక ఇట్లా అవుతుంది. ఇక మంచిగా వల్లు వల్లు అయింది, మంచిగా ఉడికింది. ఇక దించుకుందాం.
ఆకు చల్లారాలి మంచిగా, చల్లగా అయినాక నూరుకోవాలి. గోంగూర తొక్కు రోట్ల నూరుతున్నా. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో నూరుకోండి, రోట్ల నూరితే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు వేయించుకున్న మిరపకాయలు దంచుకోవాలి. ఇట్లా అక్క ముక్క దంచినాక అక్క ముక్క దంగిన వల్ల ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, ఒక ఐదు ఎల్లిపాయలు పొట్టు తీయని వేసుకోవాలి, కమ్మగా ఉంటుంది. ఒక ఐదు పొట్టు తీసిన వేసుకోవాలి. మంచిగా దంచుకోవాలి ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు మంచిగా దంగినాయి ఎల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు. ఇప్పుడు మనం నూనెలో వేయించుకున్న గోంగూర ఆకు ఇక రోట్లు వేసి ఈ కారంలో వేసి మంచిగా నూరుకోవాలి. గోంగూర ఆకు వేసినాం కదా, ఇప్పుడు పచ్చళ్ళ మంచిగా నూరుకోవాలి. ఎల్లిపాయలు, జీలకర్ర, గోంగూర ఆకు మంచిగా నూరుడు అయింది. ఈ కట్టె పుల్లలు ఎందుకంటే కమ్మగా ఉంటాయి అన్నట్టు పంది కింద పడి వేసుకుంటే వాళ్ళు వేసుకోవచ్చు, తీసేస్తే తీసేయచ్చు. లాత పుల్లలు ఇవి. పచ్చిదే కొత్తిమీర వేసుకోవాలి, మంచిగా నూరుడు అయినాక కమ్మగా ఉంటుంది. నూరుడు అయిపోయింది. ఒక కటారులకి ఎత్తుకోవాలి. పోసు పెట్టుకుంటే వాళ్ళు పోసు పెట్టుకోండి, ఇట్నే తింటే కమ్మగా ఉంటుంది. కంచుడు కాలింది. ఒక సగం పావు నూనె పోసుకోవాలి. నూనెలా ఆకు గోలిచ్చినాం కాబట్టి కొంచెమే పోసుకోవాలి. నూనె వేడైంది. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి పోసుల. జీలకర్ర గోలంగానే అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి.
మంచిగా వాళ్ళు వాళ్ళు కావాలి. ఎల్లిపాయలు జీలకర్ర మంచిగా ఎంత గోలితే అంత కమ్మగా ఉంటుంది తొక్కు. ఎల్లిపాయలు మంచిగా గోలినాయి. ఎల్లిపాయలు మంచిగా గోలినాక ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలి. పసుపు వేసినాక బుత్తాల సేపటికి ఇప్పుడు నూరుకున్న gongura pachadi వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. మంచిగా నూనెలో గోలినాక ఇట్లా తుక్క తుక్క అనంగానే దించుకోవాలి. ఇక దించుతానా. తొక్కు పోసిపెట్టుడు అయిపోయింది కదా. మీరు కూడా చేసుకోరు. వేడి వేడి అన్నంలో కమ్మగా ఉంటుంది gongura pachadi, కమ్మగా ఉంటుంది. వానాకాలంలో బాగా దొరుకుతుంది, మంచిగా ఉంటుంది. ఎప్పుడైనా దొరుకుతుంది కానీ వానాకాలంలో కమ్మగా ఉంటుంది. నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి పంపుర్రి, మీరు కూడా చేసుకోండి. నా వీడియో నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.